Hi friends, good morning. ఎలా ఉన్నారు? శివాని తొమ్మిది భాగాలు చదువుకున్నాం కదా, ఈరోజు పదో భాగం చూద్దాం. రచించిన వారు మీనాముక్తేశ్వర్ గారు, చదువుతున్నది హరీష. సరే, కథలోకి వెళ్దామా? పవిత్ర లోపలికి వచ్చిందా అని అడిగింది రమ. వచ్చిందక్క, నువ్వు ఎంతో కందిపోతున్నావు అంటూ నా బుగ్గలు పట్టుకుని లాగింది. ఏం జరిగిందో అన్నీ వినాలి అని రమ మధ్యలో మాట్లాడలేదు. కిరణ్ నాతో ప్రేమగా ఉంటారా అని అడిగింది. ప్రేమగానే ఉంటారు అని చెప్పాను. మంచివాడు అనుకున్నావా అని అడిగింది అక్క అని ఆశ్చర్యంగా అలానే చూస్తూ ఉంది శివాని. చెప్పు జరిగింది మొత్తం అంది రమ. ఆ తర్వాత కాసేపు నాతో మాట్లాడింది. నేను నీకు బాగోలేదు కదా, మధ్య మధ్యలో గుర్తు వచ్చి ఏడుస్తూ కళ్ళు తుడుచుకుంటూ ఉన్నాను. అప్పుడు నీకు బాగోలేదు కదా, కుంకుమ ఇస్తాను తగ్గిపోతుందని చెప్పింది. వాళ్ళ ఇంటికి రమ్మంది. వెళ్ళావా అంది ఆశ్చర్యంగా రమ. వెళ్ళాను, కానీ ముందు నేను రాను అని చెప్పాను. లేదంట, ఆ కుంకుమ నేను వెళ్ళి తీసుకుంటేనే నీకు పనిచేస్తుంది అని చెప్పింది. పాపం పవిత్ర గారు ఎంత మంచిదో అంది శివాని. దాని మంచితనం తీసుకొచ్చి పొయ్యిలో పెడతాం గాని ముందు జరిగింది చెప్పు అంది రమ. సరే, ఆ ఇంకొక మాట, నేను అచ్చం వాళ్ళ ఆడపడుచులా ఉన్నాను అట అని పాపం నా వైపు చూస్తూనే ఉంది అంది శివాని. వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నన్ను హాల్లో కూర్చోపెట్టింది. అక్కడ మూడు మతాల దేవుడు ఫోటోలు, బొమ్మలు చాలా ఉన్నాయక్క. అసలు ఎంత బాగున్నాయో. దేవుడు వాళ్ళ దేవుడే, కానీ నీకు బాబుకి చాలా బాగుండాలి అని అక్కడ ముగ్గురు దేవుళ్ళని నేను అనుకున్నాను. ఆ విషయం పవిత్రకు తెలియదు, కానీ చాలా గొప్ప విషయం చెప్పింది శివాని. మళ్ళీ చెప్పడం ప్రారంభించింది. లోపల ఎవరితోనో మాట్లాడుతూ ఉంది. హా, అద్దంలో చూశాను. లావుగా నల్లగా బట్టతల వేసుకుని ఒక అతను కూర్చుని ఉన్నాడు. కొద్దిగా భయంగా అనిపించింది నాకు. మళ్ళీ అద్దం వైపు నేను చూడలేదు, నాకు భయం అనిపించి కుంకుమ తొందరగా ఇవ్వండి అని పిలిచాను. తనని అక్క అని పిలవమంటే నేను పిలవను బయట వాళ్ళని అని చెప్పాను. కుంకుమ లోపల ఉందిరా అని పిలిచింది. నేను లోపలికి అడుగు పెట్టాను. అలాగే భయంగా చూస్తూ ఉంది రమ. ఆ తర్వాత ఆ బట్టతల పెద్ద ఆయన్ను చూస్తే భయంగా అనిపించి తల వంచుకుని ఉన్నాను. ఇంతలో వాకిటి గుమ్మంలో అన్నయ్య మాట వినిపించింది. అంతే, నేను చూసి చాలా రోజులయ్యింది కదా చిన్నన్నయ్యను వెంటనే పరిగెత్తుకుంటూ ఆనందంగా బయటకొచ్చేశాను. తర్వాత అన్నయ్యతో మన ఇంటికి వచ్చి కూర్చున్నాము. అప్పుడే కాసేపటికి మీరు కూడా వచ్చారు అని చెప్పింది శివాని. అసలు నువ్వు వాళ్ళింటికి ఎందుకు వెళ్ళావు అంది రమ. నీకు కుంకుమ కోసం నేను వెళితేనే ఇస్తాను అంది అక్క అని చెప్పింది శివాని అమాయకంగా. అలా అసలు వెళ్ళకూడదు శివాని. అది కాదక్కా అంటూ శివాని ఏదో చెప్పబోయింది.
నే చెప్పేది పూర్తిగా విను, మధ్యలో మాట్లాడకు అంది రమ. అలాగే అని కదలకుండా కూర్చుంది శివాని రమ వైపు చూస్తూ. ఆ పవిత్ర మంచిది కాదు శివాని. ఇలాగే ఒకసారి చాలా గొడవ జరిగింది వేరొకరి కుటుంబంతో. ఆమె ఇంటికి వచ్చేవాళ్ళు రాజకీయాల్లో సభ్యులుగా ఉన్నవారు. ఇప్పుడు నువ్వు చూసింది కూడా ఆమెకు భర్త కాదు అంది రమ. అయ్యో, అలా భర్త దగ్గర లేకుండా ఇలా ఉంటే చాలా తప్పుగా మాట్లాడతారు కదా, భయం లేదా పవిత్రకు అంది శివాని. అయ్యో తిక్కపిల్ల, దానికి భయం ఎందుకుంటుంది, అలా వెళ్లకు అంది రమ. అలాగే చూస్తూ ఉంది శివాని. పవిత్ర లాంటి వాళ్ళు పద్ధతిగా ఉండరు. వారికి అబ్బా నీతో ఎలా చెప్పి చావాలో అని మనసులో అనుకుంది రమ. కానీ చెప్పక తప్పదు. ఆమె ప్రతి మగవాళ్లతో సంబంధం పెట్టుకుంటుంది, ఒక నీతిగా ఉండదు అని చెప్పింది రమ. ఓ, అలాంటి వాళ్ళు నాకెందుకు తెలియదు? మా ఇల్లు దగ్గర్లోనే పక్క సందులో ఒక ఆమె అలాంటిదే. ఆమె ఎప్పుడు పిలిచినా పలకవద్దు అని చెప్పేవారు మా వదినలు. మంచిది కాదట అంటూ చాలా చిత్రంగా కళ్ళు పెట్టి చెప్పింది శివాని. హా, పవిత్ర కూడా అలాంటిదే అంది రమ. అయితే పవిత్రకు దేవుడు ఒంటి మీదకి వస్తాడా, దెయ్యాలు కూడా ఒంటి మీదకి వస్తాయా అని అడిగింది శివాని. దేవుళ్ళు దెయ్యాలు ఏంటి అంది రమ. అప్పుడు శివాని చెప్పింది, తను చెప్పిన అమ్మాయికి దేవుడు ఒంటి మీదకి వస్తాడట, దెయ్యాలు కూడా పడతాయంట. అందుకే చాలా మంది మగవాళ్ళు వచ్చి బాగు చేస్తూ ఉంటారు. అదే నీకు నేను చెప్పిందక్కా అంది శివాని. అయ్యో రామ, ఆ రకం కాదే బాబు, అదంతా నీకెందుకు? ఈసారి పవిత్ర పిలిస్తే వెళ్ళకు. మీ ఆయనకు కూడా ఒకసారి చెప్పు, నీకు అర్థమయ్యేలా చెప్తారు అంది రమ. అయ్యో అక్కా, నువ్వు భయపడకు, నాకు భయం వేసి కోపం వస్తే అక్కడ ఏదైనా ఉంటే దాన్ని పట్టుకుని తెగ కొట్టేస్తాను వాళ్ళని అని చెప్పింది శివాని. కొట్టడాలు చంపడాలు వద్దు, కేవలం నువ్వు జాగ్రత్తగా ఉండు. అలా మంచిగా పిలిచి వాళ్ళ ఇష్టం వచ్చినట్లు చేస్తారు తర్వాత. అది గుడికి వెళ్ళదు, ఏమీ మంచిది కాదసలు. కిరణ్కి తెలిసిందంటే చాలా తిడతారు నిన్ను అని చెప్పింది రమ. తర్వాత శివాని చెవిలో కొన్ని మాటలు చెప్పింది రమ. అమ్మో అలాంటిదా అంది శివాని. మరందుకే నిన్ను వద్దు అనేది అంది రమ. అవును, అలాగే ఎవరైనా చెయ్యి వేసినా కూడా ఊరుకోకూడదు అని మా అమ్మ వదినలు నాకు ఎప్పుడో చెప్పారు అంది.
చాలా తెలివిగల దానిలాగా. నా పెళ్ళయ్యాక కిరణ్ గారు చెయ్యి వేసినా ఏం చేసినా పర్వాలేదు, ఎదురు చెప్పకు అని కూడా చెప్పారు. అందుకే నేనెప్పుడూ కిరణ్ గారికి ఎదురు చెప్పను అంది శివాని. వంట చేసుకున్నాక అందరూ భోజనాలు చేశారు. ఏమిటి అరటికాయలు రోడ్డు మీద ఉన్నాయి అంటూ నవ్వాడు రమేష్. నేనే వేశాను బావగారు అంటూ గొప్పగా చెప్పింది శివాని. పద్మజ సరోజ వచ్చారు అప్పుడే. పళ్ళు స్వీట్స్ తెచ్చి రమకిచ్చి పండంటి బిడ్డ పుడతాడు భయపడుకు అన్నారు రమను. జాగ్రత్తలు చెబుతున్నారు. సందడి సందడిగా ఉన్నారు. శివానీకి వదినలను చూసి సంతోషం ఆగడం లేదు. వదినా, ఈరోజు నేను కూర వండాను, బాగుంది అన్నారు అందరూ అంటూ నవ్వింది శివాని. మంచిదిరా అంది పద్మజ. సరోజ పద్మజ మధ్యలో కూర్చుంది శివాని. శివానీకి వదినల దగ్గర కూడా ఎంత గారాబమో తెలుసుకుంది రమ నవ్వుతూ చూస్తూ. రమకు కళ్ళనీళ్లు వచ్చాయి. ఆమెకు తోబుట్టువులు లేరు. తల్లి కూడా ఈ మధ్యనే పోయారు జబ్బు చేసి. రమ తండ్రి గారు మాధవ్ గారు చాలా పెద్ద ఇల్లు, ఆస్తి, హోదా ఉన్నవారే. ఆయన బిజినెస్లో పడి ఒంటరితనం లెక్క చేయరు. చాలా మంచి మనిషి. రమేష్ వాళ్ల నాన్నగారు కోటేశ్వరరావు గారుకు దూరపు బంధువు మాధవరావు గారు. వాళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళై ఒకే చోట ఉండేవారు. మాధవరావు గారు కొత్తగా వ్యాపారం మొదలుపెట్టేటప్పుడు రమేష్ నాన్నగారు కోటేశ్వరరావు గారు చాలా సహాయం చేశారు. కోటేశ్వరరావు గారికి రమేష్, కిరణ్ పుట్టాక కొన్నాళ్లకు మాధవరావు దంపతులకు రమ పుట్టింది. అప్పుడే అన్నారు మాధవరావు గారు, అరే కోటి, నా కూతురు నీ కోడల్రా అని. కొన్నాళ్లకు బిజినెస్ పరంగా మాధవరావు గారు దూరంగా వెళ్ళిపోయారు. తర్వాత కొన్ని సంవత్సరాలకే కోటేశ్వరరావు గారు చనిపోయారు. జరగవలసినవన్నీ కార్యక్రమాలు మాధవరావు గారే చేశారు. పిల్లలు చిన్నవాళ్లు, నేను చదివిస్తానన్నారు మాధవరావు గారు. ఆ మాటకు లక్ష్మమ్మ గారు, వద్దులే అన్నయ్యా, పిల్లల్ని నేనే పెంచుతాను. ఆయన మనస్తత్వం మీకు తెలుసుగా, ఏమీ అనుకోవద్దు అని నిర్మోహమాటంగా చెప్పింది. లక్ష్మమ్మ గారికి కొంత డబ్బు ఇచ్చి అప్పుగానే అని అన్నాక తీసుకుంది లక్ష్మమ్మ. తెలిసిన వాళ్ల ద్వారా లక్ష్మమ్మకు బట్టల షాపులో ఉద్యోగానికి చేర్చారు మాధవరావు గారు. ఆ తర్వాత అప్పుడప్పుడు మాధవరావు గారి దంపతులు వచ్చి లక్ష్మమ్మ గారిని పిల్లల్ని పరామర్శించి వెళ్ళేవారు. పిల్లలు పెరిగి రమేష్ ఉద్యోగంలో చేరి కాస్త స్థిమితపడ్డాక మాధవరావు గారి దంపతులు సడన్గా ఒకరోజు కారులో దిగారు. పరామర్శలు భోజనాలన్నీ అయ్యాక లక్ష్మమ్మ గారు అప్పుగా తీసుకున్న డబ్బు ఇచ్చి, మీ మేలు జన్మలో మర్చిపోలేనిది, మీ రుణం ఎలా తీర్చుకోగలం అన్నారు లక్ష్మమ్మ గారు. మాధవరావు గారు దంపతులు నవ్వుకున్నారు. అలాగే ఆశ్చర్యంగా చూస్తున్న లక్ష్మమ్మకు, లేదు వదినా, మీ అన్నయ్య నువ్వు ఇలాగే మాట్లాడతావని ముందే చెప్పారు అంటూ నవ్వారు. ఆ మాటలు విని అందరూ నవ్వుకున్నారు. మాటల్లో మా కోటికి నేను మాట ఇచ్చా, నా కూతుర్ని ఈ ఇంటికి కోడల్ని చేస్తానని, మరి మీకిష్టమేనా అన్నారు మాధవరావు గారు. లక్ష్మమ్మ గారు ఆనందపడిపోయింది. ఆమెకు ఆ విషయం తెలుసు, కానీ ఏనాడు ఇప్పటి పరిస్థితుల వల్ల ఆ మాట అనలేదు. అక్కడే ఉన్న రమేష్ కిరణ్ వంక చూసింది లక్ష్మమ్మ. వారు ఆనందంగా నవ్వారు. ఎప్పుడో అనుకున్న మాట ఇప్పుడు వారు శ్రీమంతులు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా అన్నీ తెలిసి వారే అడగడం వారి మంచి మనసుకు నిదర్శనం. ఆనందంతో మాటరాని లక్ష్మమ్మను చూసి ఆనందించారు మాధవరావు గారి దంపతులు. అలా రమ లక్ష్మమ్మ గారి ఇంటికి కోడలుగా అడుగుపెట్టింది. అంత ఉన్నవారి అమ్మాయి అయినా ఎప్పుడూ ఆ విషయం గుర్తు ఉన్నట్లే ప్రవర్తించదు. పెళ్లి జరిగాక అయినా లక్ష్మమ్మ గారి కుటుంబాన్ని పైకి తేవాలనుకున్న మాధవయ్య గారికి, వద్దు మామయ్య, ఏదైనా మేమే సంపాదించి పైకి రావాలి, అప్పుడే మా అన్నదమ్ములం ఎప్పుడూ కలిసిమెలిసి ఉంటాము అని రమేష్ అనేసరికి మాధవరావు గారు ఆనందంగా తండ్రికి తగ్గ తనయుడివి అని మెచ్చుకున్నారు రమేష్ని. ఆ ఇంటి వాతావరణాన్ని బట్టి నడుచుకునేది రమ. ఆమె ఖరీదైన నగలు బట్టలు పుట్టింట్లోనే ఉంచేసింది. మొదట్లో లక్ష్మమ్మ గారికి భయం వేసింది. అంత ఉన్న ఇంట్లో పెరిగిన పిల్ల తన ఇంట్లో సర్దుకుంటుందా అని. లక్ష్మమ్మ గారి ఆలోచనలకు విరుద్ధంగా సర్దుకోవడమే కాక ప్రతి పని తనే చేసేది రమ. కోడల్ని చూసి మురిసిపోయేది లక్ష్మమ్మ. మొదటి రోజుల్లో తమ పరిస్థితులు, వాళ్ళ అమ్మ ఆరోగ్యం అన్నీ చెప్పి అమ్మను ఆనందంగా ఉంచాలి అని చెప్పాడు రమేష్ రమతో. అప్పట్నుండి ఇప్పటి వరకు రమ ప్రవర్తనలో మార్పు లేదు. అందరినీ ఆనందపరిచింది. అందుకే రమ అంటే అటు అత్తగారికి ఇటు మరిదిగారికి కూడా అంత ఇష్టం. భార్య ప్రవర్తన చూసి రమేష్ పొంగిపోతాడు. ఇవాల్టికింతే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక భాగంతో రేపు కలుసుకుందాం. కథ విని ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. Thank you.